హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో సొరకాయతో sarvapindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మనం నార్మల్గా ప్రిపేర్ చేసే sarvapindi కంటే కూడా సొరకాయతో ప్రిపేర్ చేసే sarvapindi టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మొదటిసారి వంట చేసే వాళ్ళైనా వంట రాని వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు. అంత బాగుంటుంది. అంత సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సొరకాయ sarvapindini మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ సొరకాయ sarvapindini ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న సొరకాయనైతే వేసేసుకోవాలి. చూడండి, తురుముకున్న సొరకాయ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని యాడ్ చేసుకోవాలి. నువ్వులని కాస్త ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, మీరు తక్కువ కావాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేయడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపుని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం జల్లించి పెట్టుకున్న బియ్యపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న సొరకాయ మిశ్రమానికి 1.5 కప్పు వరకు బియ్యపిండిని నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా బియ్యపిండిని అయితే యాడ్ చేసుకోండి. బియ్యపిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ని వెంటనే యాడ్ చేసుకోకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. మనకు సొరకాయ మిశ్రమంలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ని ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. మీకు వాటర్ పడుతుంది అంటే కొద్దిగా వాటర్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. మీకు వాటర్ అవసరం లేదు అనుకుంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నాకైతే ఇక్కడ వాటర్ కాస్త పడింది కాబట్టి కాస్త వాటర్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. మనం కలుపుకున్న పిండి మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఈ విధంగా పిండిని చక్కగా కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ని తీసుకోవాలి. ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ప్యాన్కి స్ప్రెడ్ చేసేసి మనం ముందుగా కలిపెట్టుకున్న సొరకాయ మిశ్రమం ఉంది కదా, చూడండి ఈ విధంగా సొరకాయ మిశ్రమంలోని కొద్దిగా పిండిని అయితే తీసేసుకోవాలి. పిండిని తీసేసుకొని ఈ ప్యాన్లోకి అయితే వేసేసుకోవాలి. ప్యాన్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పిండిని అయితే sarvapindi లాగా ఒత్తేసుకోవాలి. చూడండి ఈ విధంగా చక్కగా పల్చగా sarvapindi లాగా ఒత్తేసుకోండి, మరీ మందంగా ఒత్తేసుకోకండి. సర్వపిండిని మందంగా ప్రిపేర్ చేసామంటే మనకు ఫ్రై చేసేటప్పుడు సరిగా ఫ్రై అవ్వదు. కాబట్టి ఈ విధంగా చక్కగా పల్చగా ఒత్తేసుకోవాలి. చూడండి ఈ విధంగా పల్చగా sarvapindi లాగా ఒత్తేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకోవడం వల్ల sarvapindi అనేది ఈవెన్ గా ఫ్రై అవుతుందండి. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను స్టార్టింగ్ లోనే ఆయిల్ కాస్త ఎక్కువగా వేసాను కాబట్టి ఈ హోల్స్ లోకి ఆయిల్ ని వేయట్లేదు. మీరు స్టార్టింగ్ లో ఆయిల్ అనేది తక్కువగా వేసారంటే హోల్స్ లో కొద్దిగా ఆయిల్ ని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే ఈ sarvapindi ప్రిపేర్ చేసుకున్న ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఈ sarvapindi ఫ్రై అవ్వడానికి మనకు 5 నిమిషాల టైం పడుతుంది. ఈ sarvapindi ఫ్రై అయ్యే లోపు మరొక అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే తీసేసుకోవాలి. ఈ ప్యాన్లోకి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ని ఈ ప్యాన్కి పూర్తిగా స్ప్రెడ్ చేసేసి మనం ముందుగా కలిపెట్టుకున్న ఆ పిండిని అయితే తీసేసుకొని మళ్ళీ అలాగే sarvapindi లాగా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి ఈ ప్యాన్లో కూడా చక్కగా sarvapindi లాగా ఒత్తేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా sarvapindi లాగా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ సర్వపిండికి కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకోండి. హోల్స్ లాగా పెట్టేసుకొని దీంట్లోకైతే కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఈ హోల్స్లోకి కొద్దిగా ఆయిల్ని ఈ విధంగా వేసేసుకొని ఈ ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకునే sarvapindi ఉంది కదా, స్టవ్ పైన పెట్టుకున్న sarvapindi, ఇది ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి ఒకవైపు ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఈ విధంగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మీకు రెండు వైపులా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు అని అనిపిస్తే ఒక్క వైపు అయినా ఫ్రై చేసేసి తీసేసుకోవచ్చు. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని అయితే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి మనం వేసుకున్న sarvapindi అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన సర్వపిండిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రెండోసారి ప్రిపేర్ చేసుకున్న sarvapindi ఉంది కదా, దీన్ని కూడా స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది కూడా ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసేసుకోవాలి. ఈ sarvapindiని ఫ్రై చేసేటప్పుడు కంపల్సరీగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు sarvapindi అనేది మంచిగా ఫ్రై అవుతుంది. లేదంటే పైన మాడిపోయి లోపల సరిగా ఫ్రై అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు రెండోసారి ఫ్రై చేసుకునే sarvapindi కూడా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన sarvapindiని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా sarvapindi లాగా ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ sorakaya Sarvapindi అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా ప్రిపేర్ చేసే sarvapindi కంటే కూడా ఈ sorakaya Sarvapindi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది సొరకాయ కర్రీని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి సొరకాయతోని ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. బయట వాతావరణం చాలా చల్లగా ఉంది కాబట్టి మా ఇంట్లో అయితే ఈ సొరకాయ sarvapindiని ప్రిపేర్ చేశాను. టేస్ట్ మాత్రము చాలా బాగా కుదిరిందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మీ ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తినేస్తారు. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ, ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. sorakaya Sarvapindi అంటే నాకైతే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.